Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే వెండి పట్టీలు క్లీనింగ్ చూస్తాం రండి. ఒక 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, వెండి పట్టీలు అయితే తలతలా మెరుస్తుంది, కొత్తటిలాగా కనిపిస్తుంది. మనమైతే 1 రూపీ ఖర్చు లేకుండా టీ పౌడర్తో పదే 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, టీ పొడి ఉంటుందని దాంట్లో క్లీన్ చేసుకోవచ్చు. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మనమైతే వెండి పట్టీలు తీసుకుంటాం, దాన్ని అది ఒక 6 మంత్స్కు అలా నల్లగా అయిపోతుంది. మన బాడీలో ఎక్కువగా హీట్ అయిపోతే కూడా నల్లగా అయిపోతుంది. అది ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూస్తాం. ఒకే 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, తలతలా కొత్తటిలాగా కనిపిస్తుంది. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. షాప్కి వెళ్ళకుండా అయితే ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. అయితే మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ దాకా చూస్తుందా మీకే అర్థమవుతుంది. అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. నేనైతే ఈ పట్టీలు అయితే వెండి పట్టీలు అయితే ఒక 6 మంత్స్ కడగలేదు చూడండి, నల్లగా అయిపోయింది. ఎలా క్లీనింగ్గా వీడియోలో చూస్తాం చూడండి, ఎంత నల్లగా అయిపోయిందో. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. అయితే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత ఒక బౌల్లో, ఒక స్టీల్ బౌల్లో వాటర్ ఒక 2 టంబ్లర్ వాటర్ వేసుకోండి. వాటర్లో టీ పొడి ఒక 1 స్పూన్ వేసుకోండి. ఇప్పుడైతే రిన్ సోప్ పౌడర్ అయితే ఒక 1 స్పూన్ వేసుకున్నాను. మీ దగ్గర ఏ సోప్ పౌడర్ ఉందో అది వేసుకోండి. తర్వాత అయితే బేకింగ్ పౌడర్ అయితే 1 స్పూన్ వేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. స్లిమ్లో పెట్టుకోండి. అయితే ఒక 5 నిమిషాలు స్లిమ్లో పెట్టుకోండి. రిన్ పౌడర్ వేసుకున్న తర్వాత బేకింగ్ పౌడర్ 1 స్పూన్ వేసుకొని కలుపుకోండి. ఒక నిమిషం పాటు కలపండి. ఇప్పుడైతే పట్టీలు వేసుకోండి. దాంట్లో గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి, ఎక్కువగా పెట్టుకోకూడదు, అయితే మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడైతే అప్పుడప్పుడు మనం ఒక 5 నిమిషాలు అయితే పెట్టుకోండి. ఇదైతే పట్టీలు అయితే ఇలా వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే గ్యాస్ అయితే ఒక 5 నిమిషాలు పెట్టండి. మనమైతే అప్పుడప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఇలా కలుపుతూ పట్టీలని ఇలా కదిపిస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. మనకైతే అప్పుడే రిజల్ట్ కనిపిస్తుంది. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత చూడండి, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలు బట్టి పట్టీలు అయితే క్లీన్ చేసుకోవచ్చు. మీరు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలి. ఒక గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు అయితే పెట్టుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో లైవ్లో చూపిస్తున్నాను చూడండి, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఒక ప్లేట్లో తీసుకోండి. ఒక 5 నిమిషాలు అయితే పెట్టుకోండి. ఒక తర్వాత అయితే ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ప్లేట్లు తీసుకోండి. మీ దగ్గర వేసే పేస్ట్ ఉంటే పేస్ట్ అని తీసుకోండి, లేకపోతే షాంపూ అని తీసుకోండి, రిన్ పౌడర్ అని తీసుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ పట్టీలు అక్కడక్కడ డస్ట్ ఏమైనా ఉంటుందేమో దాన్ని నేనైతే కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను. మీ దగ్గర ఎలా సోప్ పౌడర్నా పేస్ట్ అని తీసుకోండి, షాంపూ కూడా తీసుకోవచ్చు. ఈ పేస్ట్ అయితే పట్టీలు కదా ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక పాత బ్రష్ ఉంటే తీసుకోండి. పాత బ్రష్ తీసుకొని పట్టీలకు బాగా ఉజ్జుకోండి. పేస్ట్ వేసి బాగా ఇలా రుద్దుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోవాలి. పట్టీలు అయితే ఇంకా అక్కడక్కడ డస్ట్ ఏమైనా ఉంటుందని ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అయితే ఇలా రుద్దుకోండి. చేతులలో రుద్దండి, లేకపోతే ప్లేట్లో వేసుకొని రుద్దుకోండి. మనమైతే 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. మనకైతే మనీ సేవ్ అవుతుంది. ఆడవాళ్ళకైతే పట్టీలు అయితే ఎక్కువ ఇష్టం దాన్ని. లక్ష్మీదేవికి మనమైతే గల్ల గల్ల నడిస్తే కూడా చాలా ఇష్టం దాన్ని. అలాంటి పట్టీలు ఇంట్లోనే క్లీన్ చేసుకోండి. పదే 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, మన పట్టీలు అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి పట్టీలు అయితే. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని పట్టీలు అయితే కడుక్కోండి. చూడండి, అయితే మీకు లైవ్లో చూపిస్తున్నాను, మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా కనిపిస్తుంది. అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. అయితే లైవ్లో చూపిస్తున్నాను దాన్ని. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. అయితే తలతలా మెరుస్తుంది, కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎంత బాగా కనిపిస్తుంది. నాకే ఆశ్చర్యం అయిపోయా, అంత బాగా కనిపిస్తుంది, కొత్తటిలాగా కనిపిస్తుంది. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకున్నాను. మీరు ట్రై చేసి చూడండి, అంత మీరు ఆశ్చర్యపోతారు, అంత బాగా కనిపిస్తుంది. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. తడి లేకుండా ఒక క్లాత్లో ఇలా తుడుచుకోండి. అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, అంత బాగా కనిపిస్తుంది. అయితే ఇది టీ పొడి ఉంటే చాలు, రిన్ పౌడర్, బేకింగ్ సోడా కొంచెం ఉంటే చాలు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మీరు అయితే ట్రై చేసి చూడండి. చూడండి, మీరే ఆశ్చర్యపోతారు దాన్ని. మీరు ఒక ట్రై చేసి చూడండి, నేనే ఆశ్చర్యపోతాను, అంత బాగా కనిపించా. మీరు ఒక ట్రై చేసి చూడండి. అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. మీరు ట్రై చేసి చూడండి, అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. బాయ్, మరో వీడియోలో కలుస్తాం.